Hi friends, welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు ఊహించని శుభవార్త అయితే చెప్పింది. పీఎం కిసాన్ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా రైతుల యొక్క బ్యాంకు ఖాతాలకు కూడా జమ చేస్తుంది. అలాగే పీఎం కిసాన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా ఏ రైతులకి ఏ విడత సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అవుతాయి, అలాగే పెండింగ్ అమౌంట్ అనేది కూడా ఏమైనా విడుదలవుతుందా లేదా, ఒకవేళ విడుదల చేస్తే ఏ రైతుల ఖాతాలో డబ్బులు అనేది కూడా జమ చేస్తారు, మొదటగా ఏ జిల్లాల వారీగా ఈ డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది, ఎన్ని రోజుల పాటు ఈ డబ్బులు అనేది కూడా మీ యొక్క ఖాతాలో జమ చేస్తారు, పూర్తి వివరాలు అనేది కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా అయితే వెంటనే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సరే చూస్తున్నా సరే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అదేవిధంగా నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. పీఎం కిసాన్ 16వ విడతకు సంబంధించి పెండింగ్ అమౌంట్ అనేది కూడా నేరుగా రైతుల యొక్క బ్యాంక్ ఖాతాలకు కూడా జమ చేస్తున్నారు. అలాగే 17వ విడతకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అనేది కూడా రావడం జరిగింది. కింద అర్హుల జాబితా చూపిస్తున్నా, అంటే డిస్క్రిప్షన్లో లింక్ అనేది కూడా పెట్టాను. ఆ లింక్ అనేది కూడా మీరు ఓపెన్ చేశారంటే మీ యొక్క డేటా అనేది కూడా అక్కడ కనిపిస్తుంది. అలా లిస్ట్లో ఎవరి పేరు అయితే ఉంటుందో వారందరికీ కూడా పీఎం కిసాన్ 17 విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా రైతుల యొక్క బ్యాంక్ ఖాతాలకు కూడా జమ చేస్తామని అయితే కేంద్ర ప్రభుత్వం వెల్లడించింది. అలాగే ఈసారి డబ్బులు అనేది కూడా అంటే 2000 రూపాయలు అనేది కూడా మీ యొక్క ఖాతాలో జమ అవుతున్నాయి కాబట్టి ఇంకా 1000 రూపాయలు అనేది కూడా పెంచే అవకాశం ఉందని అయితే అధికారికంగా ప్రకటిస్తున్నారు. ఇంకా ఎటువంటి అప్డేట్ అనేది కూడా లేదు, కానీ త్వరలోనే అయితే మనకి మెసేజ్ రూపంలో అదేవిధంగా వీడియో రూపంలో కూడా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.